నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో శివశక్తి దండు సారయ్య ఆధ్వర్యంలో ఆషాఢమాస మరియు శ్రావణమాస బోనాల పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. ఇల్లందు పట్టణంలోని ఆర్ఆర్ కాలనీ నుండి ఇల్లందు ప్రధాన రహదారిపై డప్పు వాయిద్యాలతో శివశక్తులతో మహిళలందరూ నృత్యాలు చేస్తూ అంగరంగ వైభవంగా బోనాల జాతర ఇల్లందు చెరువు కట్ట పెద్దమ్మ గుడి వద్ద సాగింది. ఈ సందర్భంగా శివశక్తి దండు సారయ్య సారిక మాట్లాడుతూ ఇల్లందు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో విరాజిల్లాలని, వర్షాలు అనుకూలంగా కురిసే ప్రజలందరికీ మంచి పంటలు పైరులు చేకూరాలని కోరుకుంటూ ప్రజలందరికీ ఆషాఢ మరియు శ్రావణ మాస బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణ ప్రజలందరికీ శరణార్థి. మా తమ్ముడు పోతరా శివశరణార్థి అని చెప్తుండు మీ అందరికీ. పట్టణ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ ఆరోగ్యంతో, భోగ భాగ్యంతో, సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని పోషమ్మకి, పెద్దమ్మకి, పోలేలమ్మకి, మాంకాలమ్మకి అందరికీ మనం బోనాలు చేస్తూ ఉంటాం. ఫస్ట్ బోనం మనకి గోల్కొండ బోనాలు అయితే, ఆ తర్వాత బల్కంపేట ఎల్లమ్మకి అయితే, ఆ తర్వాత ఉజ్జయిని మాంకాళి, ఉజ్జయిని మాంకాళి తర్వాత ప్రతి పట్టణంలో, ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో బోనాలు జరుగుతూ ఉంటాయి. ఆ బోనాల సంబరాలకి శివశక్తులే ముందుండి బోనాలు నడిపిస్తూ ఉంటూ ఊరు బాగుండాలి, పల్లె బాగుండాలి, పల్లెలో ఉన్న ప్రజలు బాగుండాలని చెప్పేసి అని చేస్తూ ఉంటాం. మా జోగులు శివశక్తులకి కొంచెం గుర్తించుకోవాలి అందరూ. మా అందరూ మర్యాద ఇచ్చి మీ ఇంట్లో ఒక ఆడపిల్ల అయితే ఎలా ఉంటుందో అలానే భావించి మాలాంటి వాళ్ళు పుట్టిన వాళ్ళని ఎవరిని మీరు ఇబ్బంది పెట్టకుండా మంచిగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఇల్లెందు సాయి సారికను మాట్లాడుతున్నా. నేను ప్రజల కోసం ఇలా పుట్టి అమ్మవారు వచ్చిన తర్వాత ప్రజల కోసం ఏదో మా సంతోషానికి, మాకు ఆటకు సంతోషం కోసం మాకు ఏదో కావాలని ఏషాలు వేసుకోవడానికి ఇలా వేసుకుంటాం. కొంతమంది దుర్మార్గులు చాలా విధాలుగా మా గురించి చెడుగా మాట్లాడుతున్నారు. దయచేసి అలా మాట్లాడకండి. మేము అమ్మవారు వచ్చేవాళ్ళం, అమ్మవారిలానే ఉంటాం. ఇప్పుడు ఇలా అమ్మవారిలా ఉండి తర్వాత పైన షర్ట్ వేసుకుని కొంతమంది ఉంటారు, కొందరు లుంగి టీ షర్ట్ వేసుకుంటారు, కొందరు లాల్చి పైజామా వేసుకుంటారు, రకరకాలుగా ఉంటారు. దాన్ని మాత్రం మీరు కించపరిచినందుకు మరి మీరే నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి అందరూ. ఎవరైనా కానీ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు చెప్తున్నా, మహిళలు చెప్తున్నా, పురుషులు చెప్తున్నా, మాలాంటి వాళ్ళు చెప్తున్నా, ఎప్పుడైనా కానీ మాలాంటి వాళ్ళని కించపరిచినట్టుంటే గ్యారంటీ మీరు ఏదో ఒక రూపున మీరు నష్టపోతూనే ఉంటారు. ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు మాలాంటి శివశక్తి ప్రతి గ్రామంలో ఉన్నారు.